సమ్మక్క పుట్టిన ఊరైనటువంటి బయ్యక్కపేట వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ సమ్మక్క దేవాలయం కూడా ఉంది. సమ్మక్క పుట్టినలే దేవాలయంగా మార్చారు. అసలు ఈ సమ్మక్క ఉన్నటువంటి చరిత్ర ఏంటో ఇక్కడ కొంతమంది చందా వంశస్థులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
అమ్మవారు అప్పుడు ఈ సందాంశలకు ఒక వాళ్ళకు పిల్లలు లేలట. పిల్లలు లేని వాళ్ళ ప్రత్యేక పూజలు చేసి పోయేదట అటకిటక రాత్రి. అయితే ఆ ముసలాయన ముసలమ్మ ఇదేంటిది మన ఇంట్లో ఇట్లా అవుతుంది, మరి ఇప్పుడు లేదు కదా అని డౌట్ పడి ఉండి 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 ఒకనాడు పోతుందట బయటికి వెళ్ళి కుగ్గిలం మైసాచి పొగలేసి అవన్నీ చేసి పోతుందట. తల్లి మాకు పిల్లలు లేరు ఏం లేదు, మరి ఇక్కడి నుంచి వచ్చి నువ్వు నువ్వు దయ్యానివా దేవరవా అని ఇక ముసలోడు అడ్డం తిరిగి అడిగిండు. అడిగితే నేను దయ్యాన్ని గాను భూతాన్ని గాను నీ ఇంట్లో నివసించాలని నేను ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు లేని వాళ్ళ నివసించాలని ఇక వస్తానా అని నా పేరు సమ్మక్క అని చెప్పిందట. అందరి అంశంలో ఆడబిడ్డని అవుతానని చెప్పిందట. చెప్తే ఇక అప్పటి నుంచి ఆమెకి ఇక ఇంత అంత ఇంత అంత ఇక పెద్దగానే అయిందట. మరి నిన్ను ఏడ ఉంచాలా తల్లి అంటే ఇక ఈ జాగా చూపించిందట. ఇక్కడ గుడి కట్టాలని చూపించినాక సమ్మక్క గుట్ట ఇటున్నది. సమ్మక్క గుట్ట ఇక మరి నీకేం కావాలి తల్లి, మరి నీకు అవసరం ఉన్నాయి చెప్తే నీకు తెప్పిస్తామంటే నాకు ఈ గంటలు కావాలి, మూగలు కావాలి, గజ్జలు కావాలి, డోలులు కావాలి, ఆ గడకొడకలు కావాలి, ఇవి కావాలి అవి కావాలి అని ఇక చెప్పిందట. పగిడిద్దరాజు తెల్లదొరల దగ్గర గుమస్తాగా చేసేదట. పగిడిద్దరాజు గుమస్తాగా చేస్తే ఆయనకి సమ్మక్క తల్లిని పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేసినాక అప్పుడు పంటలు ఏమి లేవు కదా, పంటలు లేక రకం కడతలేడు ఏం కడతలేడు అని ఇక ఈ పగిడిద్దరాజుని ఇక బనాయించిండ్లట. కొంచెం పోయి జైలు వేసిండ్లట. జైలు వేస్తే సమ్మక్క తల్లి ఏం చేసింది, మేము కట్టాం, మా భూమి మా ఇష్టం, మేము కట్టం, రకాలు కట్టం, ఏం కట్టమని వాళ్ళ మీద ఇక యుద్ధాలు చేసిండ్రు. యుద్ధాలు చేసినాక ఆమెని సమ్మక్క ఏం చేసింది, మాయమైపోయి ఇక్కడి నుంచి పోయి ఆ చిలకల గట్టు మీద కంక కుచ్చెల కుంకుమ బర్ని లెక్క ఆడ నివసించింది. ఎప్పుడు గుడి పుట్టినప్పుడు ఆ పుట్ట పుట్టి అలా మీద ఉన్నది. ఆడికి నీకు ఏంది సంతానం లేకుంటే పెళ్లి కాకుంటే కోరిన కోరికలు అవుతున్నాయి. మళ్ళీ వస్తాన్లు ఇక మేకపోతులు కోసుకుంటాను. ఇక తిరుగువారం ఆడ జాతర అయినాక తిరుగువారం ఈడ పండుగ కదా, తిరుగువారం పండుగ చేస్తాం. ఈడ మేకలు కోసుకుంటారు, వండుకుంటారు, తింటారు, పోతారు.
ఆ సమ్మక్క తల్లి పుట్టినింట్లోనే ఆ అమ్మవారు సర్పరూపంలో సంచరించడంతో చందా వంశస్థులు ఈ ఇంటినే దేవాలయంగా మార్చారు. ఈ చందా వంశస్థులు మాత్రం నిత్యం ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తుంటారు. భక్తులు సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ అమ్మవారు సర్పం రూపంలో దర్శనమిస్తుందంటూ కూడా వారు తెలుపుతున్నారు.